ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్న విషయాల ప్రకారము సామాజిక శాస్త్రాలని విస్మరించడం. సామాజిక శాస్త్రాలంటే సమాజపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి సేవలను ఏ విధంగా చేయాలి, న్యాయం, సామాజికంగా న్యాయం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి సామాజిక శాస్త్రంలో ఉంటుంది. గత సంఘటనలు ఎలా ఉంటాయి, ప్రస్తుతం ఎలా ఉండాలి సమాజం అనేటువంటిది. కానీ ఇప్పుడు ఏమైందంటే వ్యాపారపరమైనటువంటి వ్యక్తులు చేతుల్లోకి రాజ్యాలు వెళ్ళిపోయినాయి. వ్యాపార పరులు చేతుల్లోకి రాజ్యం ఎప్పుడు పోయిందో వాళ్ళు సామాజికంగా మనిషి యొక్క బతుకు జీవనం ఎలా ఉండని ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనే ఒకే ఒక తాడుతో ప్రపంచ దేశాలన్నీ వ్యవహరిస్తున్నాయి. దీనికి కారణం ఏంది? సామాజిక శాస్త్రాలపై పట్టుపోవడం. సామాజిక శాస్త్రాలపై పట్టు సడలింపు ఎప్పుడు జరిగిందో ఆటోమేటిక్గా ధనం కోణంలో మనిషి పరిగెత్తుతున్నాడు. ఈ ధనం కోసం ఏ విధమైనటువంటి విధాన నిర్ణయాలైనా కూడా ఏదైనా కూడా ఏ నిర్ణయం తీసుకున్నా డబ్బు, డబ్బు, డబ్బు. ధనం కావాలంటే మానవ వనరులు పుష్కలంగా ఉండాలి. మానవ వనరులు పుష్కలంగా ఉండాలి అంటే మనిషి సంతోషంగా జీవించగలగాలి. ఆ జీవించగలిగే విధానం లేనప్పుడు ఎంత ధనం వచ్చినా, ఎంత సంపద వచ్చినా ఆ దేశం సంపన్న దేశం కానే కాదు. మానవ విలువలు లేని ఏ దేశమైనా సంపన్న దేశమే కాదు. ఆ సంస్థ కావచ్చు, ఆ వ్యవస్థ కావచ్చు, మానవుణ్ణి విస్మరించి ఏ నిర్ణయాలు తీసుకున్నా అది సంపన్న దేశం కానే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మనకి న్యాయ వ్యవస్థలు ఎన్నో ఉన్నాయి. న్యాయ వ్యవస్థ ఉంది. ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి న్యాయ వ్యవస్థ ఉంది, శాసన వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థ ద్వారా పరిష్కారం కాలేనివి చట్ట ప్రకారం అడ్డంకులు ఉన్నప్పుడు ఈ శాసన వ్యవస్థ మనిషికి ఏ విధమైన అవసరాలు అవసరమో ఆ విధమైన చట్టాలు చేయడానికి మన శాసన వ్యవస్థ ఉంది. కార్యనిర్వహణ ఒక వ్యవస్థ ఉంది. చట్టం చేసినటువంటి విధానాల్ని, న్యాయస్థానాలు చెప్పినటువంటి తీర్పుల్ని పరిగణలోకి తీసుకొని వాటిని అమలు చేసి మానవుడికి ఏది చేయాలో, ఏది కావాలో అది అమలు చేయగలగాలి. పత్రికా రంగం ఏంది? సమస్యల్ని, సాటి వ్యక్తి యొక్క సమస్యల్ని బయటికి తీసుకురాగలగాలి. ఈరోజు మానవ స్వభావం ఎట్లా అయిపోయింది? వేస్తే ధనం, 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 ధనం. ఇప్పుడు ఈరోజు మనం సోషల్ మీడియాను మనం చూస్తున్నాం. ఇంతకుముందు అయితే పత్రికల మీద ఆధారపడి ఉండేది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. పేపర్లు వచ్చే న్యూస్ కాకుండా ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఇప్పుడు ఛానల్స్ వచ్చినాయి. గతంలో అనేక కుటుంబాలు దెబ్బతిన్న ఆ విషయాలు బయటికి వచ్చేవి కాదు, వాళ్ళ సమస్యలు బయటకు వచ్చేవి కాదు. ఎందుకంటే ఒక పెద్ద బయట వ్యక్తి, ఒక అధికార హోదాలో ఉన్న వ్యక్తి చిన్నవాళ్ళని అన్యాయం చేస్తే వీళ్ళ సమస్యలను బయటికి తీసుకొస్తే నిజాలు బయటకు వస్తాయి, నిజాలు బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళని అటాక్ చేస్తారని భయపడేవాళ్ళు ఇంతకుముందు పెద్దవాళ్ళ జోలికి వస్తే. అయితే పెద్దవాళ్ళు అందువల్ల వాళ్ళు ఎన్ని చిన్న వాళ్ళకి వాళ్ళ భూములు లాక్కున్నారు, వాళ్ళు విద్యా ఉద్యోగ రంగాల్లో ఎన్ని విధంగా అన్యాయాలు చేస్తున్నా కొన్ని పత్రికల్లో రాకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు వాళ్ళని భయపెట్టడం, లేకపోతే ఆ పత్రికా రంగంలో పనిచేసే వాళ్ళని ప్రలోభ పెట్టడం, వాళ్ళని ప్రలోభ పెట్టడమో లేకపోతే అసలు టార్గెట్ చేయడం. ఇటువంటి విధానాల వల్ల ఈరోజు సమస్య అనేది నిజం అనేది బయటికి రాకుండా పోవడం పోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మనకేమొచ్చింది? ఛానల్స్ వచ్చాయి. ఈ ఛానల్స్ వచ్చిన తర్వాత అనేక సమస్యలు మనము ఛానల్స్లో చూస్తున్నాం. ధనం కోసము బయట ఉద్యోగాలు చేయలేక, ఉద్యోగంలో చేసిన సమన్యాయం లేక, ఇప్పుడు ట్రస్ట్లో ఎత్తుకుందాము. ఈ ట్రస్టుల్లో జరిగేటువంటి విధానాలు, మనుషులు మోసాలు, మనుషులు ఏ విధంగా కన్నింగ్ మైండ్తో ఉన్నారో, ఏ విధంగా దుర్మార్గాలకు పాల్పడుతున్నారో ట్రస్టుల్లో చూస్తే తెలిసింది. ఒక ట్రస్ట్లో ఉండి ఆ ట్రస్టుల్లో ఒక ట్రస్ట్లో జరిగే మోసాలు పరిష్కరించలేక చూసి విరక్తి పొంది మతాలు మారేవాళ్ళు చూసాం. ఒకడు హిందూ మతం ప్రాచీనమైంది అని మనం అనుకుందాం. ఈ ప్రాచీనమైన హిందూ మతంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మతం మారిన వాళ్ళని లేదా మతం మారిన వాళ్ళ ద్వారా ఉద్యోగాల్లో తీసుకొచ్చి పెట్టి ఆర్థికంగా వాళ్ళకి రావాల్సిన హక్కులు వాళ్ళకి రాకుండా ఏ విధంగా చేస్తున్నారో చూసాం. అదేవిధంగా కులమాధ్యమం అనేది వచ్చిన తర్వాత ఈ మానవ హక్కుల సంఘాలు అనేటువంటివి కులం ప్రకారం పనిచేయడం మొదలుపెట్టాయి. మానవ హక్కులు అంటేనే అన్ని కులాలకి సమంగా చూడాలి. ఇప్పుడు మానవ హక్కుల సంఘంలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఏ వ్యక్తికైనా న్యాయం జరిగేదని సపోర్ట్ చేయాలి, కానీ అవతల వ్యక్తిని బ్లాక్మెయిల్ చేయకూడదు. ఒక ఆఫీసర్ పని చేయలేదంటే ఇంకొక ఆఫీసర్ దగ్గర పని చేయించాలా. బ్లాక్మెయిల్ నువ్వు చేయలేదు, నీ మీద చర్య తీసుకోవడం బెదిరించడం మంచిది కాదు. శిక్షించడం అనేది మంచిది కాదు. అతనికి హక్కులు ఉంటాయి కదా, తప్పు చేసిన వాడికి హక్కులు ఉంటాయి, నష్టపోయిన వాడికి హక్కులు ఉంటాయి. అటువంటి ఇద్దరికి హక్కులు ఉన్నప్పుడు ఒక వ్యక్తిని టార్గెట్ చేసి నీ ఎందుకు చూస్తాము, నీ లేకపోతే మేము హక్కుల సంఘంలో ఉన్నాము హక్కులు అనేటువంటి భావంతో ఒకరిని బెదిరించడం తప్పు. హక్కులు ఉల్లంఘన జరిగిన వ్యక్తి న్యాయం జరిపించే విధంగా హక్కుల సంఘాలు ఉండాలి. అంతేకాని హక్కుల సంఘాలు ఉన్నాయి కదని చెప్పేసి హక్కులు నువ్వు ఆ నష్టం కలిగించిన వ్యక్తిని శిక్షిస్తే ఏమొస్తుంది? అతనికి న్యాయం జరిగే చర్యలు ఉండాలి మనకు. ఈ విధంగా ప్రతి రంగంలో మనిషి స్వభావం మారిపోతూ ధనం కోసం ఎగబడుతూ ఏ విధంగా ఒక మనకున్నటువంటి ఒక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం, వచ్చిన అవకాశాన్ని వచ్చినటువంటి సభ్యత్వాన్ని పేరు నమోదైంది దాన్ని అడ్డం పెట్టుకుందాం, ఏదో ఒక సంస్థను మా సంస్థను అడ్డం బ్లాక్మెయిల్ చేసి ఆ సంస్థల ఆస్తులను ఆక్రమించుకుందాం, ఆక్రమించుకొని డబ్బులు ఎక్కువ ఇదే భావం ఎక్కువైపోయింది.
ఇంకా హక్కుల సంఘాలు కాపాడాల్సిన వ్యక్తి ఆ విధంగా మారిపోతే పరిస్థితి ఏంది? అప్పుడు ఒక సపోజ్ ఒక ఇల్లు, ఒక స్థలము, ఒక పొలము పాడుకున్నాడు. నేను హక్కుల సంఘంలో ఉన్నా కాబట్టి నువ్వు డబ్బులు కట్టకపోతే ఏమవుతుందంటే అది హక్కుల ఉల్లంఘనే కదా. దాని ఆధారంగా ఎంతమంది బతుకుతున్నారా చెప్పు. హక్కుల సంఘంలో ఉన్నావు అన్నప్పుడు ఎంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు ఆ హక్కుల ఉల్లంఘన అనేది నువ్వు డబ్బు ఆ స్థలము పొలము పాడుకొని మామూలు డబ్బులు ఎగ్గొడితే ఆ డబ్బుల ఆధారంగా బతికే వాళ్ళకి హక్కుల ఉల్లంఘన జరిగినాయి కదా. అంటే హక్కుల సంఘంలో ఉండి హక్కుల ఉల్లంఘన చేసినట్టే కదా ఎంతకాలం అని. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనకు ఒక నిజాయితీ పరుల సంఘం అనేది ఉండాలి. ఒక నిజాయితీ పరులు, నేను చెప్పేదాన్ని అవసరమా లేదా మీరు కామెంట్ చేసి ఎంకరేజ్ చేస్తే దాని విధి విధానాలు ఏంటి, ఏ విధంగా ఉండాలి, ఎంతమంది ఉండాలి, ఏ విధంగా ఉండాలి అది కూడా నేను చెప్తా. నిజాయితీ పరుల సంఘం అంటే ఏంటంటే ప్రతి రంగంలో ఒంటరి అయిపోయి తన సమస్యల్ని, తన కష్టాలని న్యాయ పోరాటం చేయలేక, ఆర్థిక వనరులు లేక ఏదో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు న్యాయస్థానాల్లో కూడా ఉచిత న్యాయ సాయం అని ఉంది. కానీ ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ వ్యక్తి ఆ ఉచిత న్యాయ సాయానికి పోతే అతను అడ్డం పెట్టుకొని న్యాయం జరగకుండా, లేకపోతే న్యాయం జరపాల్సిన వ్యక్తులు వాళ్ళని ప్రలోభ పెట్టే సూచనలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి 10 రూపాయలు ఖర్చు పెట్టి న్యాయం కోసం పోతేనే అంతంత మాత్రం. అలా విధంగా ఉచిత సహాయానికి పోతే వాడు చిన్న చూపు చూసే సూచనలు నేను చాలామంది వెనకడుగు వేస్తున్నారు. అంటే అనుమానపడి జరగద్దా లేదు తర్వాత విషయం. మనం వేస్తాం, ఉచిత న్యాయం జరుగుతాం, ఎవరో ఒకరిని ఏర్పాటు చేసుకుంటాం, ఒక అడ్వకేట్ని, అతను జాగ్రత్త చేయడా, లేదు జరగద్దా లేదా, లేదు అవతల వాళ్ళని ప్రలోభ పెడతారా అనే భావం ప్రతి ఒక్కళ్ళలో మనసులో కలిగిపోయింది. అలా కాకుండా ఇప్పుడు నిజాయితీ పరులు ఏం చేశారు, అవినీతి అని చెప్పేసి ధర్నాలు చేశారు. లాస్ట్కి ఏమయ్యారు? అవినీతిని ప్రశ్నించడం ఎవరి వల్ల కాదు. మనం అవినీతిగా నిజాయితీ పరులుగా ఉండాలనుకోవడం ధర్మం. అవినీతి పరుల్ని శిక్షించడం, కష్టపెట్టడం ఈ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదు. ఎవరికి వాళ్ళు మనం నిజాయితీ పరులుగా ఉండాలి. అన్యాయానికి గురైన వ్యక్తికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. అవినీతి అనేది పక్కన పెట్టండి. మనిషి మనసు రోజు రోజుకి దిగజారిపోతున్నప్పుడు, మోసం చేయాలనేటువంటి ఆ థాట్ వచ్చినప్పుడు ఆ మోసం చేస్తూ పొలిటికల్ ఆ మోసపూరిత విధానాల నుంచి ఒకడికి అన్యాయం చేసి వాడికి రావాల్సిన హక్కులను వీళ్ళు పొంది పొలిటికల్గా కానీ ఇంకొక విధంగా ఇంకో విధంగా బలం పుంజుకొని గొప్పవాళ్ళు అయిపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ధర్మము ధర్మము న్యాయము న్యాయము అని చెప్పేసి అన్యాయానికి గురయ్యి లాస్ట్గా ఒంటరి అయిన వాళ్ళ వ్యక్తికి సపోర్టుగా నిలబడడానికి ఒక నిజాయితీ పరుల సంఘం అనేది ఒకటి అవసరమని నేను అంటున్నా. ఈ నిజాయితీ పరుల సంఘం ఏమి చేయాలి, ఏ విధంగా ఉండాలి, ఆ నిజాయితీ పరుల సంఘం సభ్యులు ఎవరు ఉండాలి, ఏ విధంగా ఉండాలంటే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి నిజాయితీ పరుల సంఘం ద్వారా? ఎందుకంటే ఒంటరిగా పోరాటం చేసి లక్ష లక్షలు పోగా చేసుకునే వాళ్ళు నిజాయితీ పరుల సంఘంలో చేరి సభ్యులుగా చేరి ఒక్కరి సమస్యను అందరి సమస్యగా భావించి సమస్యని ఎదుర్కొంటే వాళ్ళు అవినీతి పరులను మనం శిక్షించబడలే, ఎవరిని మోసం చేసిన వాళ్ళు శిక్షించబడలే, మనకు న్యాయం జరగాలనే కోణంలో మనము పోరాడాలి. తప్పులు అనేవి రికార్డెడ్గానే ఉన్నాయి, ఏం చేస్తారు చెప్పు? పై స్థాయి నుంచి కింద స్థాయి దాకా మనిషి మనసు మానవతా దృక్పథంలో ఆలోచించినప్పుడు ఏం చేయలేం కదా. కాబట్టి చూడండి, నిజాయతీ పరుల సంఘం గురించి ముక్కలు చెప్తాను. ఇది ఒక 10-15 వీడియోలు పెట్టిన తర్వాత మీరు ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత ఆ నిజాయతీ పరుల సంఘం ఏ విధంగా ఉండాలి, ఆ నిజాయతీ పరుల సంఘంలో సభ్యత్వం ఎలా ఉండాలి, ఆ నిజాయతీ పరుల సంఘం గల్లీ నుంచి వరల్డ్ వైడ్ ఏ విధంగా తీసుకోపోవాలి. ఇప్పుడు నువ్వా నేనా అని కాదు, గతంలో అనేక స్వచ్ఛంద సంస్థలు ఏర్పడాయి, ఇప్పుడు ట్రస్టులు ఏర్పడాయి, భూములు ఇచ్చారు. భూములు ఇచ్చిన వాళ్ళు లేరు కదా. ఆ భూములు ఇచ్చే ప్రజా ట్రస్టుల చేరిన వాళ్ళకి ఆకలి తీర్చమంటే ఇప్పుడు ఏం చేస్తున్నారా చెప్ప? మనిషిని విస్మరించి ఆ సేవ ఈ సేవ పెడితే లక్షలు ఖర్చు పెడుతున్నారే తప్ప అక్కడ ఉన్నటువంటి సేవకు వచ్చిన వ్యక్తికి మాత్రం నిధులు ఖర్చు పెట్టించి ఏ విధంగా వారికి రావాల్సింది రాకుండా ఏ విధంగా ట్రస్టులు వ్యవహరిస్తున్నారు కానీ చూస్తే అందరు నీతులు చెప్పేవాళ్ళే. వినేవాడు ఉంటే ఎవరైనా నీతులు చెప్తారు, వాస్తవం తెలిస్తే కదా మామూలుగా ఎవరికైనా. చూడండి, ఈరోజు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటున్నారంటే పార్టీలు మారినట్టు మతాలు మారిపోతున్నారు. రాజకీయ నాయకులు రాజకీయంగా పదవుల అవకాశాల కోసం ఏ విధంగా పార్టీలు మారుతున్నారో ఆ విధంగా మతాలు కూడా ఆ విధంగా మారిపోతున్నారు క్షణానికి. ఎందుకు మారుతున్నారో తెలియదు. ఇంతకుముందు అంటే మత సిద్ధాంతాల ప్రచారం ఉండేది, ఇంతకుముందు ఇవన్నీ లేవు. మామూలుగా ఇంతకుముందు జైన మతం బౌద్ధ మతం ఉన్నప్పుడు రంగుల దాకా పోయి మత ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళకేదో పారితోషికం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఆ రోజుల్లో మతం మా మత గొప్ప, ఎవరు మత గొప్పతనం వాళ్ళు చెప్పుకోవాలి. ఇప్పుడు అటు కాదు, ఇబ్బందులకు గురి చేయడం, కష్టాలు పెట్టడం, వాళ్ళు ఇతర మతంలో మారేటట్టు ఆ మతంలో చేస్తున్నారు. ఇప్పుడు చేరిన దాకా ఒక రకం, చేరిన తర్వాత ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి మీరు అవతల మతంలో చేరండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాం. ఒక హిందూ మతంలోనే ఎక్కువగా ఉంది. హిందూ మతంలో జరిగేటటువంటి సంఘ వాస్తవాలు కనిపిస్తే మీరు మతం మారండి అని పరోక్షంగా చెప్తున్నారు. అక్కడ చేరినోళ్ళు వాళ్ళు అయితే ఏమైనా ఇతర మతాల నుంచి వచ్చి చేరారా, లేకపోతే ఇతర మతాల్లో చేర్చడానికి పంపించారా అనేది ఇంకా కాలమే నిర్ణయం చెప్పాలి. అందరికీ సమన్యాయం ఎందుకు లేదా మత సంస్థల్లో అంటే మతం మార్చాలి అనేటువంటి కుట్ర బుద్ధి అనేది ఉందని తెలిపింది. హిందువులుగా ఉంటూ హిందూ సంస్థల ద్వారా బతుకుతూ హిందువులకే ఆర్థికంగా దెబ్బతీసి వాళ్ళ హక్కులు ఉల్లంఘనకు గురి చేసి ఏ విధంగా మత మతాల్లో పోయేటట్టు చేస్తున్నారు అని చూస్తే వాళ్ళకి భూములు అమ్మడం, మళ్ళీ లాక్కోవడం, వాళ్ళు అమ్మడం దేనికి, లాక్కోవడం దేనికి, ఈ విధంగా హిందూ సంస్థలు చేరింది హిందూ మతాన్ని దెబ్బతీయడానికి తెలిపింది కదా. మళ్ళీ హిందూ మతాలుగా బ్రహ్మాండంగా కనిపిస్తారు. ఇప్పుడు ఈరోజు పార్టీలు మారినట్లు మత సంస్థల్లో చేరి సాటి భారతీయుని కష్టపెట్టి అడిగితే మతం మారండి, వెళ్ళిపోండి ఈ మతం నుంచి, లేకపోతే వదులుకోండి, చావు మానుకొని పోండి, మేము ఇచ్చేది ఇంతే, మేము చేసేది. ఎవరు చేసిన ఆయన సొత్తుదయా? అందరి సొత్తు కదా. హిందువులు అందరి సొత్తుని అందరికి పంచమంటే ఉంటే ఉండండి, పోతే పోండి అని చెప్పేసి ఇది ఈ యొక్క వాళ్ళకి అంటే వాళ్ళ సొంత వాళ్ళకి ఒక న్యాయం, బయట వాళ్ళకి ఒక న్యాయం జరిపించుకుంటూ ఈ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారు మత సంస్థల్లో. ఉంటే ఉండి, పోతే పోండి. అందుకనే నేను చెప్పేది నిజాయతీ పరుల సంఘాన్ని ఒకటి తెర మీదకి తెచ్చింది ఏంటంటే, అందుకే ఉండండి, చాలామంది చెప్తారు మా పార్టీలో ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అంటుంటారు. లాస్ట్గా ఆ పార్టీ ఏమవుతుందా? ఒంటరి అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ పుంజుకోవడానికి ఎంత టైం పడుతుందో చూడండి. ఇది మంచిది కాదు. ఏ విధంగా అయినా అతనికై అతను పోతే తప్ప మనం పొమ్మనే విధంగా మనం అతన్ని ఇబ్బంది పెట్టకూడదు. నచ్చినోడు ఏ మతాన్ని, ఏ దేవుణ్ణి నచ్చుతాడో, ఏ దేవుణ్ణి అయితే నమ్ముతాడో ఆ దేవుడి ప్రకారం అతను పనిచేస్తూ ఉంటాడు. మీరు వెళ్ళిపోండి అని ఎవరు అంటే పరోక్షంగా వాళ్ళు చెప్తున్నట్టే, అంటే ఇతర మతాల్లో నుంచి ఈ హిందూ మతంలో చేరినట్టే కదా పరోక్షంగా, లేదా భావజాలం అంతా అదే విధంగా ఉందని తేలిపోయింది. కాబట్టి తీసుకున్న నిర్ణయాలు 25 సంవత్సరాల హిందూ మతం గురించి అధ్యయనం చేశాను. 100 సంవత్సరాల గురించి వివరాలు సేకరించి నేను ఈ వీడియో చేస్తున్నాను. వెళ్ళిపోండి అని వివరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు తన మతాన్ని, మత పౌరుల్ని గౌరవంగా, న్యాయబద్ధంగా బ్రతికే విధంగా చర్యలు లేకుండా చేస్తున్నారు. మతం మారండి, మతం మారడం, వ్యక్తిగత లాభం కోసం మతం మారడం, ఇతర మతాల్లో చేరి విశ్వాసంగా ఉండే వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీసి కష్టపెట్టడం ప్రతి ఒక్కరి దినచర్య అయిపోయింది. సేవ ఎప్పుడు చేస్తారు, ఎలా చేయాలి, ఇంక ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నప్పుడు సేవ ఎలా చేస్తారు? ఎవరో ఒక ఇద్దరు తట్టుకొని చేయగలరు కానీ అందరూ చేయకుండా సోంబేర్లు అయిపోయి చెప్పామా, చేసామా, కూర్చామా, కూర్చున్నామా, పోయామా, వచ్చింది చాలు అనే టైపులో అయిపోయింది ప్రతి మత సంస్థలు. మన మత సంస్థని మనం కాపాడాలనేటువంటి ఆలోచన ఎవ్వరికి లేదు. వచ్చాము, కూర్చున్నాము, ఈరోజు ఎంత గ్రూపుని తయారు చేసాము, ఈ మధ్య మత్తులను మా వ్యసన పరులను తయారు చేసాము, మందు తాగామా, పోయామా, లేదు ఇంకా 10 రూపాయలు డబ్బులు ఎక్స్ట్రా సంపాదించుకొని సప్త వ్యసనాలతో జీవితం గడుపుదామా అనే కోణంలో హిందువుల యొక్క ఆలోచన విధానం అయిపోయింది. కాబట్టి నేను ఈ వీడియో చెప్తున్నాను. అదే పర్సనల్ విషయం అయినప్పటికీ ఆ ప్రభావం ఇతరులకు ఇతరులు మోసం చేసే స్థాయికి వచ్చింది. పర్సనల్ చర్యలు కూడా చేస్తూ మతం మారడం, ఇతర మతాల్లో విశ్వాసంగా ఉండే వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీసి కష్టపెట్టడం ప్రతి ఒక్కరి దినచర్య. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు విశ్వాసంగా సేవలు ఎప్పుడు చేస్తారు, ఎలా చేయాలి అని పెట్టుకునేవారు ఎక్కువైపోయారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ ఇబ్బందుల సమస్యల పైనుంచి కింద దాకా పరిష్కారం లేదు. మనిషికి సమస్య, కష్టంలో ఉన్న వ్యక్తికి సమస్యలకు పరిష్కారం లేనప్పుడు, న్యాయం లేనప్పుడు సేవ చేయండి సేవ చేయండి ఎంత ఒత్తిడి చేసినా ఎవరు చేస్తారు? ఒకరిద్దరు చేస్తారు కానీ అందరు చేస్తారా? వీళ్ళు ఏం చేస్తారు? కుల సంఘాలతో వెంపడిపోయి ఆ కుల సంఘాల ద్వారా బెదిరింపులకు పాల్పడి ఫోన్లు చేయించి వాళ్ళు ఎలా యథా ప్రకారము విధులు సక్రమంగా చేయకుండా టయానికి రాకుండా ఏ విధంగా పోతున్నారో మనం స్వయంగా చూస్తున్నాం. అదేమంటే పొలిటికల్గా పోతారు, మాకు 100 ఓట్లు, మా కుల సంఘానికి 100 ఓట్లు 1000 ఓట్లు ఉండి 1000 ఓట్లు మీకు వేస్తాం, మేము పని చేసుకుని మాకు జీతాలు వచ్చేటట్టు చేయండి అంటున్నారు.
అటువంటి పరిస్థితులు మత సంస్థల యొక్క మనుగడ ఎలా జాగాలి చెప్పు? పరిష్కారం చేసేవాళ్ళు లేక, మానసిక క్షోభకు గురై సహకారము చేసేవాళ్ళు లేక, పనిలో సహకారం సాయం అందక చనిపోతూ మానసికంగా పనిలో కూడా సహకరించడం వాళ్ళు. కొందరు ఒక పరిధిని ఆక్రమించేసుకొని వాళ్ళకి సహకరించకుండా, వాళ్ళు చేసేవాళ్ళు కూడా చేయనీయకుండా, హోదా అయితే వస్తుంది, స్థాయి అయితే వస్తుంది, ఏదో కొంత అడ్డదారిలో పెద్ద హోదా వాళ్ళకి ఏం తెలియకపోయినా హోదా ఇచ్చేస్తున్నారు. ఆర్థిక బలం ఉంటే చాలా హోదా ఇచ్చేస్తున్నారు. ఎవరు విద్యార్హతలు పడలేదు, సేవ పడలేదు, కష్టం చేయబడలేదు, వాళ్ళకేమో అరాన్యమే హోదాలు ఇచ్చేసి, ఆ హోదాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ సేవ ఎందుకు చేస్తారు? వాళ్ళకి వస్తే జీతం చాలనుకుంటున్నారు. మా జీతం మాకు వస్తుంది, మాకు ఇంకెందుకు, మేము ఇతరులకు ఎందుకు సాయం చేయాలా, మాకు అధికారం ఇచ్చారు, మేము చేయమయ్యా, మా జీతం మాకు వస్తుందా, ఎక్కడ కాకపోతే ఇంకో చోట, ఇంకో చోట, ఇంకో చోట పోతామా అనే విధంగా ఇది తయారైపోయి ట్రస్టులు. మత సంస్థలు ఎక్కువగా ఉంది. మత సంస్థల్లో ఒకటి చేత ఒక అడ్డం చేసిన తర్వాత అతను కింది స్థాయిలో ఏ విధంగా చేయాలో బయటకు విషయాలు రావు. చెప్పేవాడు ఉంటే వాడిని చిన్న చూపు చూస్తున్నారు. అది గురేసి లాస్ట్లో మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడి చచ్చిపోతున్న వాళ్ళు, చనిపోతున్న వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏదో ఒక విధంగా అది సహజ మరణంగానే మనం భావిస్తాం. ఎందుకు వాళ్ళు వర్క్లో ఎంత ఆర్ట్ అయ్యారు, ఏ విధంగా అయ్యారు, ఏ విధంగా ఇబ్బందులు సహకారం అందించకుండా ఏ విధంగా చేశారు అనేవి ఎవరికి తెలియదు. వాళ్ళు వాళ్ళు సహకరించి వాళ్ళు నీళ్ళు మోసం చేసి, వీళ్ళు మోసం చేసేది ఒకటి ఒకటి నిచ్చెనలాగా వీడు వీడు మోసం చేస్తాడు. ఒకటో వ్యక్తి రెండో వ్యక్తి, రెండో వ్యక్తి మూడో వ్యక్తి, మూడో వ్యక్తి నాలుగో వ్యక్తి, ఈ ఐదో వ్యక్తి డమ్మీ. ఈ ఐదో వ్యక్తి కష్టపడితే ఈ నలుగురు కూర్చొని వ్యక్తిగత లాభంతో, అధికార బలంతో, రాజకీయ బలం సంపాదించుకుంటూ ఒక్కడి కష్టం మీద ఎంతమంది బతుకుతున్నారు. ఆ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తయారు చేస్తున్నారు. పనిలో అందక చనిపోతున్న వారిని చూశాం. ఒక రచ్చబండ దగ్గర కూర్చొని కొంతమంది ఇటువంటి విషయాలు చెప్పుకోవడం తప్ప ప్రాక్టికల్గా ఎవరు ముందుకు రావడం లేదు. దాన్ని కార్యరూపం దాల్చే వాళ్ళు కూడా లేక ఏ విధంగా చెప్పుకుంటున్నారో, ఏ విధంగా ఆ నిజాయితీ పరుల సంఘం ఉందో ఒకసారి చూద్దాం. ఆ నిజాయితీ పరుల సంఘంలో బాధితులంతా సభ్యులే. సమాజంలో బాధితులన్నీ నష్టపోయిన వాళ్ళు, కష్టపడుతున్న వాళ్ళు, ఒంటరి అయిన వాళ్ళు, భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య, భూములు, గ్రామంలో ఒంటరి అయిన వాళ్ళు, ఈ విధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ నిజాయితీ పరుల సంఘంలో సభ్యులుగా ఉండవచ్చని రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ వచ్చారు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో బలవంతపు చాకరీ చేయించుకొని ఆర్థిక దోపిడీ చేసి అడిగితే భయపెట్టడం, ఇంకా ఇబ్బంది పెట్టడం అనేది మామూలు అయిపోయింది. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నిజాయితీ పరుల సంఘంలో సభ్యులుగా చేరితే వాళ్ళ సమస్యలు మేము తోడుగా ఉంటామని చెప్పేసి నిజాయితీ పరుల సంఘం గురించి చెప్పుకుంటూ ఉన్నారు.
ఒంటరి వారు అయినటువంటి స్త్రీ పురుషులు సభ్యులుగా ఉండవచ్చు. కుల, మత, ప్రాంత అనే భేదం ఇందులో ఉండదు. రాజకీయం అనేది ఇందులో ప్రస్తావన ఉండదు. వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాల ఆధారంగా రాజకీయాలు నడుపుకోవచ్చు. పూర్తి స్థాయి కాకుండా అవసరమైనప్పుడు సహాయ సహకారాలు అందిస్తామనేటువంటి పద్ధతిలో వాళ్ళు చేరొచ్చు. న్యాయ సాయం కావాలనుకుంటే న్యాయ సాయం చేయవచ్చు. అదేవిధంగా గ్రామాల్లో ఒక 100 మంది కలిసి ఒక వ్యక్తిని హింస పెడుతున్నా, ఇబ్బంది పెడుతున్నా అతనికి సహకరించి శాంతియుతంగా సమస్యను పరిష్కరించి అతనికి సమస్య రాకుండా చేయగలిగే విధంగా చేయగలిగే మనస్తత్వం ఉండేవాళ్ళు దీనిలో సభ్యులుగా ఉండొచ్చు. అదేవిధంగా ఏ రంగంలోనైనా ఒంటరిగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు, అది ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారు కావచ్చు, ఏ విధంగా అయినా వాళ్ళు నష్టపోతున్న వారు దీనిలో సభ్యులుగా చేరి తమ సమస్యలను శాంతియుతంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకునే దానికి సహకరించవచ్చు. న్యాయపరమైన సాయము పొందడానికి అందరూ కలిసి అందరూ సపోర్టుగా ఉండే విధంగా, అందరం ఒక వ్యక్తి కోసం అందరూ ఉందాం, అందరి కోసం ఒకరు ఉందాం అనే విధంగా ఆలోచన సరళి ఉండాలి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చేరి నష్టపోతున్న వారికి అండగా ఉందాం, మోరల్ సపోర్ట్ చేద్దాం, ప్రతి మనిషి గౌరవంగా బతికేటట్టు చేద్దాం. మనము ఏ వ్యక్తినైనా శిక్షించాలనే పదం మన నోటుకుండా రాకూడదు. అలాంటి ఏదైనా ఉంటే న్యాయపరమంగా న్యాయస్థానమే చూసుకుంటుంది. మనము మా వాళ్ళకి అన్యాయం జరిగింది, పలానా వాడికి అన్యాయం జరిగింది, మనము న్యాయం చేయమని కోరడమే. పలానా వ్యక్తిని శిక్షించండి, నష్టం కలిగించండి, నా అతను చర్యలు తీసుకునే పదం మన నోటుకుండా రాకూడదు. ఎందుకంటే వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేద్దామని, అది న్యాయపరంగా పెద్దలు నిర్ణయించే విషయం అని చెప్పేసి మనం కూడా దృఢంగా అనుకుందాం. ఈరోజు భూ సమస్యలు వచ్చినా సివిల్ కేసులు కోర్టుల చుట్టూ తిరిగి జీవితాన్ని పాడు చేసుకొని కష్టపడేవాడు భూ సమస్య చిన్న చిన్న సమస్యలు వచ్చి ఇబ్బంది పడకుండా మనమే అతని పని అతను చేసుకొని మనమే దగ్గరుండి అతనికి సహాయ సహకారాల నుంచి మనమే అటెండ్ అయ్యే మూడో పార్టీ వ్యక్తిగా, రెండో పార్టీ వ్యక్తిగా మనమే అటెండ్ అయ్యే వారికి సమస్యలు పరిష్కరించే విధంగా ఉండేవారు దీనిలో సభ్యులు. ఆయా పలానా వ్యక్తికి సభ్యత్వం వచ్చింది, ఆ వ్యక్తి తరఫున మనం కేసులు చుట్టూ తిరిగి అతనికి న్యాయం జరిపిద్దాము, అతను ఏ రంగంలోనే ఉన్నాయి అతను న్యాయం జరిపించేది మనమే పోదాం, అవసరమైతే అతను వస్తాడు. కానీ రోజు అతను పనులు పోగొట్టుకుని కష్టం చేసుకొని బతికేవాళ్ళు ఈ విధంగా రోజు వచ్చి పనులు పోగొట్టుకోవాలంటే కష్టం కాబట్టి అతను రక్షణగా ఉందా, మనమే న్యాయపరమైనటువంటి విధానాల్లో మనం సపోర్ట్ చేద్దాం అనే విధంగా ప్రతి ఒక్కరు ఆలోచన ఉండేవాళ్ళు న్యాయ నిజాయతీ పరుల సంఘంలో మనము సభ్యత్వం చేరే ఉండేటట్టు చూస్తున్నాం. ఈ సంఘంలో చేరే వారికి, సేవ చేసిన వారికి సంవత్సరానికి ఒకసారి పారితోషికిద్దాం. ఎన్ని కేసులు పరిష్కారం చేస్తే ఎంతమందికి అన్యాయాల నుండి కష్టాల నుండి గట్టెక్కించి ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టినప్పుడు వారికి ఈ ఆర్థికంగా న్యాయం పొందిన వాళ్ళ ద్వారా కానీ, ఈ ట్రస్ట్ తరపున కానీ డోనర్స్ కానీ సేవాభావం ఉన్నవారు వచ్చే నిధులతో వారికి సంవత్సరానికి ఇంతని వారి పారితోషికం ఇచ్చి అవార్డులు కూడా ఇద్దాం. ఈ నిజాయితీ పరుల సంఘంలో చేరితే, నిజాయితీ పరుల సంఘం తరపున సేవ చేస్తే, ఎందుకంటే నెల నెల జీతం అనేది కాకుండా సంవత్సరానికి ఎంతైతే అతను సేవ చేశాడో సేవ తగ్గట్టు అతని కష్టాన్ని, అతని సమస్యని బట్టి, అతని కుటుంబ సభ్యుల పరిస్థితిని బట్టి మనం కూడా పారితోషికము మనకు వచ్చేటువంటి ట్రస్ట్ మామూలుగా నిజాయితీ పరుల సంఘానికి వచ్చే నిధుల్లో 30%గా మనం ఇటువంటి వాటికి కేటాయిద్దాం. నిధులన్నింటినీ కూడా ఖర్చు పెట్టినప్పుడు ప్రతి ఒక్కదానికి లెక్కలు చెప్దాం, ఆడిటింగ్ చేద్దాం అనేటువంటి భావం ఉన్న వాళ్ళు ఈ సంఘంలో సభ్యులుగా చేర్చాలని. 30% నిధుల్ని అవార్డులకి పారితోషికాలకు ఇచ్చే విధంగా మనం చర్యలు తీసుకుందాం. మనలో ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంటూ సహాయ సహకారాలుగా ఉందాం. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ బతుకుతారు, కానీ సంఘం అయితే ఉంటుంది. ఆ సంఘంలో కొంతమంది మామూలుగా రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు, పెన్షన్ తీసుకునేవాళ్ళు, ఈ విధంగా బాగా ఆస్తిపరులు, లేకపోతే ఒంటరైన వాళ్ళు కూడా ఆ సంఘంలో ఉంటూ ఆ సంఘంతో నడపవచ్చు. ఈ సంఘం ఆవశ్యకత గల్లీ నుండి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ప్రపంచంలో కూడా మన అనేక మంది సమస్యలు పరిష్కరించే విధంగా శాంతి దూతలుగా కూడా వివరించే విధంగా తయారు చేద్దాం అనుకునే మనస్తత్వం ఉండేవాళ్ళు ఈ నిజాయితీ పరుల సంఘంలో చేద్దాం అనే విధంగా ముందుకు వస్తే నిజాయితీ పరుల సంఘాన్ని ఏర్పాటు చేసుకుందాం. అదేవిధంగా నిధులు అనేటువంటివి ప్రతి ఒక్కటి సమస్య కాబట్టి ఈ నిధులు అనేటువంటివి ఈ విధంగా తల్లి పిల్ల చాలామంది ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బయటి ప్రాంతాలకు వెళ్ళిపోయి వాళ్ళ ఒంటరిని చేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి సపోర్ట్గా ఉంటే అలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తే ఆ స్వచ్ఛంద నిధుల్ని అందరికీ ఉపయోగిద్దాం, ఆ సంస్థను నడపడానికి ఉపయోగిద్దాం, ఆ సంస్థల బాధ్యతలకు ఉపయోగిద్దాం. ఏ విధంగా ఈ నిజాయితీ పరుల సంఘం బాగుంది, శిక్ష అనేది లేదు, న్యాయం అనేది ఒకటే ఉంది ఈ సంస్థలో, కాబట్టి ఈ సంస్థకి మేము ఇంత విరాళం ఇస్తాము, ఈ విరాళాలతో 10 మందికి న్యాయం చేయండి. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఈ విధంగా న్యాయాన్ని పెంచే విధంగా చేయండి. ప్రతి ఒక్కరు సమస్యలు సృష్టించడానికి వీళ్ళెంతో దూరంగా ఉండండి, న్యాయబద్ధంగా వ్యవహరించండి, న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి. నీ బతుకు నువ్వు ఏ విధంగా బతుకుతున్నావు అనవసరం, అవతల బతుకుని ఛిద్రం చేయొద్దు అనే విధంగా మనం మన నిజాయితీ పరుల సంఘానికి నీతులు నిజాయితీ పరుల్ని ఒక బైలాని తయారు చేద్దాం. ఆ బైలా ఆధారంగా మన నిజాయితీ పరుల సంఘాన్ని ముందుకు నడిపిద్దామని ఈ రచ్చబండ దగ్గర నిల్చొని నిజాయితీ పరుల సంఘం ఆవిర్భావం గురించి, నిజాయితీ పరుల సంఘం గురించి ఈ విధంగా చర్చించుకుంటూ ఇది కార్యరూపం దాలిస్తే ఎంత బాగుంటుందో అని చెప్పేసి అందరూ అనుకోసాగారు. అయితే న్యాయపరమైన శాసనపరమైన సమస్యలు వస్తాయి కదా, అందుకే కదా న్యాయపరమైన శాసనపరమైన సమస్యలు వచ్చినప్పుడు న్యాయ పోరాటానికి మనమే సాయం చేసి మనమే కేసులు వేయించి వాళ్ళకి అండగా ఉండాలి. ఈ మామూలుగా ఈ విధంగా మనం ఇది చేస్తున్నాం, మన మీద బురద చల్లుతాం, చల్లే వాళ్ళని చల్లని మనం స్వచ్ఛందంగా మన ఆస్తులు ఎంత, మన కష్టం ఎంత మనం తీసుకునేది కూడా చేద్దాం. మేము ఇంత పని చేసాము, ఇంత సేవ చేసాము, మేము ఇంత నిధులు మేము స్వచ్ఛందంగా 30% నిధులు మేము ఉపయోగించుకున్నాం పర్సనల్గా, మా కుటుంబాలు జరగాలి కాబట్టి చెప్దాం అని చెప్పేసి ఆ రచ్చబండ దగ్గర నిజాయితీగానే అందరు గళమెత్తారు. కాబట్టి నిజాయతీ పరుల సంఘం ఆవిర్భావం జరిగితే బాగుంటుందా లేదా, నిజాయతీ పరుల సంఘం నేను చెప్పిన విధాలు నచ్చితే మీరు సలహాలు సూచనలు ఇచ్చి ఈ నిజాయతీ పరుల సంఘం ఆవశ్యకత ఉందా లేదా, ఈ అనేక ట్రస్టుల్లో చేరి ఒంటరిగా మారి ఆ నిజాయతీ పరులను హింసించి కష్టపెట్టి ఆర్థిక దోపిడీ చేస్తున్న వారందరూ అందరం ఎదుర్కోవాలంటే నిజాయతీ పరుల సంఘం శాంతి మార్గంలో నడిచే విధంగా ఏర్పాటు చేసుకుందామని కానీ నచ్చితే మీరు సలహాలు సూచనలు ఇచ్చి మేము నిజాయతీ పరుల సంఘంలో చేస్తాము ఏర్పాటు చేయండి అని కానీ అంటే ఈ నిజాయతీ పరుల సంఘానికి నిధులు విధులు అనేటువంటివి ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, సలహాలు సూచనలు కానీ ఇస్తే ఏర్పాటు చేసుకుందామని తెలియజేసుకుంటూ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.